హలో అండి, welcome to నా కిచెన్ నా ఇష్టం. ఇవాళ నా ఇష్టం ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఏమిటనుకుంటున్నారు? సొరకాయ పులుసు అండి. ములక్కాళ్ళు ఉంటే ములక్కాళ్ళు కూడా వేసేసుకోవచ్చు ఇందులో, ఇంకా సూపర్ ఉంటుంది. ప్రజెంట్ నా దగ్గర ములక్కాడలు లేవు కాబట్టి వట్టి సొరకాయ పులుసు పెట్టానండి. ముద్దపప్పు సొరకాయ పులుసు అద్భుతంగా ఉంటుంది. కాకపోతే కష్టపడేలాగా చేయకుండా చాలా ఈజీగా చేసేస్తాను నేను. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. చిన్న చిన్న సొరకాయ, లేత సొరకాయని రెండు తెచ్చుకున్నానండి. వాటిని నేను చిన్న చిన్న ముక్కలుగా, మీడియం సైజు ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు కడిగి పక్కన పెట్టుకున్నాను. రెండు టమాటా ముక్కల్ని ఈ విధంగా కోసి పక్కన పెట్టుకున్నాను. రెండు పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసి చక్కగా బారుగా కట్ చేసుకొని సన్నగా, రెండు పచ్చిమిర్చిని చిలికలు పెట్టుకొని ఆల్రెడీ పోపు పెట్టి పోపులో ఉల్లిపాయ వేసి వేయించుకున్నానండి. పులుసే కదా ఏంటి చూపించేది అనుకున్నాను, బట్ ఇది కూడా ఒకసారి చూపిద్దాం, నేను ఎలా చేశాననేది చూస్తే మీకు కూడా ఈజీ ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నానండి. ఉల్లిపాయ కొంచెం అలా వేగిన తర్వాత, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత తిరగమాత వేసుకోండి. తిరగమాతలో వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని అవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో అండ్ చింతపండు ఉంది కదండి, చింతపండుని నేను ఇక్కడ పులుసు తీయట్లేదు, పులుసు పిండట్లేదు. కావాలి మీకు ఇట్లా ఇష్టం లేదు అనుకుంటే పులుసు పిండుకొని పులుసు కూడా వేసుకోవచ్చు, లేదంటే చింతపండుని పేస్ట్లా చేసి అది కూడా వేసుకోవచ్చు. నేను అవి అవి కూడా ఏమీ చేయనండి. చక్కగా చింతపండుని ఉల్లిపాయ అంత చింతపండుని ఉల్లి అదే నిమ్మకాయ అంత పైన కొంచెం చింతపండుని కడిగేసి అది కూడా ఇందులోనే వేసేసానండి టమాటోల్లో. ఇది మగ్గుతున్నాయి చూసారా, ఇలా మగ్గడం మొదలుపెట్టిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకుందామండి. చా ఇందులో వేయటం వల్ల ఏంటి అనుకుంటున్నారా? నేను ఇది కుక్కర్లో చేయబోతున్నాను సొరకాయ పులుసు. సొరకాయ పులుసు అంటే విడిగా గిన్నె పెట్టుకొని గిన్నెలో పులుసు పిండుకొని అలా చేసే ప్రాసెస్ కన్నా ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది. నేను సింపుల్ సింపుల్ మెథడ్స్ అన్నీ ఆలోచిస్తాను కాబట్టి. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒకసారి బాగా కలపండి. చూసారు కదా, ఈ విధంగా కలపండి. ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, చింతపండు, అలాగే పసుపు వేసిన పసుపు పసుపు సొరకాయ ముక్కలు ఇవన్నీ చక్కగా ఒకసారి కలుపుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇది దీన్ని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం కూడా లేదండి. యాక్చువల్గా మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఉల్లిపాయ కూడా అంత మగ్గేలాగా ఉంచాను. ఉల్లిపాయ కూడా అంత మగ్గ అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం అలా ఒకసారి కలుపుకోండి ఈ విధంగా. చూస్తున్నారు కదా, సొరకాయ ముక్కలు, టమాటో, చింతపండు, ఆనియన్ అవన్నీ ఉన్నాయి కదా. ఇలా కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి.
మీ టేస్ట్ ఎంత అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. అలాగే కారం అండి, మనం ఇంట్లో చేసి పెట్టుకున్న కారం. దీనికి మసాలాలు గిసాలాలు ఏం అవసరం లేదండి. కారం నాకు ఇందులో చూపించటానికి మిస్ అయింది, మీకు అది తర్వాత చెప్తాను. చక్కగా ఇవన్నీ వేసుకొని కలుపుకోండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని చక్కగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే మీకు ఎంత పులుసు అయితే కావాలో అన్ని నీళ్ళు పోసుకోండి. నేనైతే ఒక లోటన్నర నీళ్ళు పోసుకున్నానండి. రెండు సొరకాయ పెద్దది కాబట్టి, చిన్నవి రెండు కాబట్టి నాకు ఒక లోటన్నర నీళ్ళు పట్టాయి. మీ పులుసుకు తగ్గట్టండి. ఎప్పుడైనా సరే ఇలా పులుసు చేసుకోండి. మార్నింగ్ చేసుకొని ఒక వన్ అవర్ అలా కొంచెం చల్లబడిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మీకు రెండు రోజులు కూడా బయట పెట్టినా కూడా పాడవదు, అంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇలా నీళ్ళు పోసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోండి. బెల్లం కానీ షుగర్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. నేను వేసాను, అది స్కిప్ అయిపోయింది, వీడియో కనిపించలేదు. ఒక స్పూను బెల్లం వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసండి. ఏమి వేగాల్సిన అవసరమే లేదండి. మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక రెండే రెండు విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేసుకోండి. కొంచెం ఇదంతా పోయేదాకా వెయిట్ చేయండి. నేను యాక్చువల్గా మూడు విజిల్స్ పెట్టాను, అందుకే త్వరగా కావాలని చెప్పి తీసాను అనమాట. మీరు అవన్నీ ఏం చేయవసరం లేదండి. రెండు విజిల్స్ పెట్టుకొని ఒక పావు గంట తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత తీసుకున్నారనుకోండి. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఇందులోనే మీరు ములగకాడలతో చేసుకుని ఇందులో ములక సొరకాయ ములక్కాయ వేసుకోవచ్చు, అలా లేదంటే వంకాయ పులుసు చేసుకోవచ్చు, బెండకాయ పులుసు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పులుసు అనేది ఎంత త్వరగా అయిపోతుందో, ఎంత టేస్టీగా ఉంటుందో, త్వరగా కూడా పాడవదన్నమాట. ఇది వేడి మీద ఉంది కాబట్టి ఇలా మీకు లిక్విడ్ లాగా అనిపిస్తుంది. ఒక గంట చల్లారిన తర్వాత చక్కగా ఉంటుందండి. పులుసు అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, వేడి వేడి సొరకాయ పులుసు, బెల్లం అన్నీ ఉన్నాయి కాబట్టి మంచి టేస్ట్ వస్తుందండి. గుమ్మ గుమ్మలాడుతుంది నాకైతే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఫ్రైస్ కన్నా కూడా ఇలా ముద్దపప్పు వేసుకొని, ముద్దపప్పు పెట్టుకొని దాంతోపాటు ఇలా పులుసులు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇందులో ఇంకో చిట్కా అండి, మీకు పప్పు వేసుకోకుండా ఉండాలి అంటే కొంచెం కందిపప్పు మిక్సీ పట్టేసి ఒక స్పూను కందిపప్పు పౌడర్ కనుక ఇందులో వేసి కలుపుకున్నారనుకోండి, కొంచెం చిక్కగా కూడా వస్తుంది. ఆ ఫ్లేవర్ కూడా మీకు తెలుస్తుంది. అది కూడా ఒకసారి చేయండి, ట్రై చేయండి. ఒకసారి ఇంట్లో నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.